పెరిగిన ధరల ప్రకారం రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్, గురుకుల పాఠశాల, కాలేజీ హాస్టల్ విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచాలని, అలాగే పదహారు లక్షల కాలేజీ విద్యార్థుల స్కాలర్షిప్లు పెంచాలని పార్లమెంట్ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్.కృష్ణయ్య డిమాండ్ చేశారు. పెరిగిన ధరల ప్రకారం మెస్ ఛార్జీలు, స్కాలర్షిప్లు పెంచాలని డిమాండ్ చేస్తూ విద్యానగర్ బీసీ భవన్లో మహాదీక్ష నిర్వహించారు.
బీసీ నాయకులు vemula రామకృష్ణ అధ్యక్షతన వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్.కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెరిగిన ధరల ప్రకారం మెస్ ఛార్జీలు పెంచాలని, ఉద్యోగులకు మాత్రం జీతాలు పెంచుతారు కానీ విద్యార్థుల స్కాలర్షిప్లు పెంచడానికి ప్రాబ్లం ఏంటని ఆర్.కృష్ణయ్య ప్రశ్నించారు. ముఖ్యమంత్రి సమస్యలపై ఆలోచించాలని అన్నారు. ఆరు సంవత్సరాల క్రితం ఆనాటి ధరల ప్రకారం నిర్ణయించిన మెస్ ఛార్జీలు, స్కాలర్షిప్లను కొనసాగిస్తున్నారని అన్నారు.
చేసే వ్యక్తిగా తీర్చిదిద్దితే వాళ్ళు గొప్పలు అవుతారు. లేకపోతే రౌడీయాలు మీ మీదనే కాలుస్తారు. రౌడీయాలను చేస్తే చదువు చెప్పకుండా తిండి పెట్టకుండా రౌడీయాలు తయారు చేస్తే రేపు మీ ప్రాణాలకే ముప్పు, మంత్రులకు ఎమ్మెల్యేలు అందరికీ కాల్చేస్తారు వీళ్ళందరూ. కాబట్టి మా పిల్లలను ఎస్సీ ఎస్టీ పిల్లలకు మంచి చదువు చెప్పడం, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం, మంచి సౌకర్యాలు కల్పించి.
గత ప్రభుత్వం విద్యార్థులను నిరుద్యోగులను విస్మరించినందుకు మరి ఎన్నో ఆశలతో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు మరి విద్యార్థులను కూడా విస్మరిస్తున్నట్టు అనిపి ఇప్పుడు పదిహేను రూపాయల ఒక పూట భోజనం సంక్షేమ hostels లో పదిహేను రూపాయల ఒక పూట భోజనం ఏ విధంగా సాధ్యం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం.